Very good morning friends. రైతులకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. ఆంధ్రప్రదేశ్ రైతుల కోసం ఈ క్రాప్ బుకింగ్ గడువు తేదీ సెప్టెంబర్ ముప్పై, అంటే ఈరోజు. చూడండి ఎంత దారుణమైన పరిస్థితో. ఈరోజు గడువు, ఈరోజు అప్డేట్ ఈరోజు వచ్చింది అనమాట. గడువు ముగియడానికి మరికొన్ని గంటలు మాత్రమే మిగిలాయి కాబట్టి రైతులు త్వరగా బుక్ బుకింగ్ పూర్తి చేసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలు లబ్ధి పొందాలంటే క్రాప్ డేటా తప్పనిసరి అని అధికారులు సూచించారు. వ్యవసాయ పథకాలు లబ్ధి గురించి మాట్లాడుకున్నట్లయితే రైతులు ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా పిఎం కిసాన్, annadata sukhibhava, వాతావరణ ఆధారిత బీమా పథకం, అలాగే ప్రధానమంత్రి బీమా యోజన. ఈ పథకాల ద్వారా రైతులు పెట్టుబడి సాయము మరియు ఆపత్కాల బీమా సౌకర్యము. ఈ పథకాలు లబ్ధి పొందేందుకు రైతులు తప్పనిసరిగా ఈ క్రాప్ బుకింగ్లో తమ పంటను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఏపీలో క్రాప్ బుకింగ్ సెప్టెంబర్ ముప్పైన ముగుస్తుంది. రైతులు తక్షణం బుక్ చేసుకోవాలి. కేవైసీ పూర్తి పూర్తి చేయడం తప్పనిసరి. క్రాప్ బుకింగ్ బాధ్యతలు వ్యవసాయ పంటలు మండల వ్యవసాయ అధికారి, అలాగే ఉద్యాన పంటలు హార్టికల్చర్ ఆఫీసరు, ప్రభుత్వ భూములు వ్యవసాయానికి అనువైన భూములు మండల తహసీల్దార్ తహసీల్దార్. ఈ క్రాప్ బుకింగ్లో నమోదు చేయాల్సిన సమాచారము, పంటల సాగు వివరాలు, rythu ఆధార్ కార్డు, మొబైల్ నెంబరు, అలాగే పంట నష్టము, ఇన్సూరెన్స్. తీవ్ర ప్ర వర్షాభావము, భారీ వర్షాలు లేదా తుఫానుల కారణంగా పంట నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం బీమా ద్వారా ఉపశమనం అందిస్తుంది. ఇన్సూరెన్స్ లబ్ధి పొందడానికి ఏ పంట వేశారన్న సమాచారం తప్పనిసరి. అలాగే పథకాల లబ్ధి అనర్హులకు దక్కకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ విధానాన్ని అనుసరిస్తుంది. రైతులకు సూచనలు ఏంటంటే పంటల సాగు చేస్తున్న రైతులు తప్పకుండా తమ పంటల వివరాలను క్రాప్ బుకింగ్ క్రాప్ బుకింగ్లో నమోదు చేసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాల ప్రయోజనాలు పొందాలంటే క్రాప్ బుకింగ్ కేవైసీ పూర్తి చేయడం ముఖ్యమని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇది మెసేజ్ ఎన్నింటికి వచ్చిందండి? ఈరోజు అంటే ముప్పై తారీఖున ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు వచ్చింది. అంటే ఒక్క రోజు టైం ఇచ్చారనమాట. అదేంటో నాకు అర్థం కాల. పోయినసారి కూడా అంతే, ఈ క్రాప్ బుకింగ్కి డేట్ అనౌన్స్ చేసి అదే రోజు క్లోజ్ చేయడం ఏంటి అసలు? దారుణం కదా. రైతులు తెలిసేది ఎప్పుడు, రైతులు వచ్చి అప్లై చేసుకునేది ఎప్పుడు? సో ఇది మాత్రం చాలా దారుణమైన విషయం అనమాట. ఏదేమైనా ఈ ఒక్క రోజులో అయినా సరే వెంటనే రైతులు తెలిసిన వారందరూ కూడా వెంటనే ఈ క్రాప్ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. Thank you very much. Have a nice day.